రైతన్నలకి నమస్కారం. Welcome back to our channel. ఇంకా రైతులు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ రైతన్నలు చూసినట్టయితే రెండు లక్షల రూపాయలు అయితే మనకైతే రుణమాఫీ చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మీ అందరికీ నేను ఈ వీడియోలో వచ్చేసి రెండు లక్షల రుణమాఫీ రేపటి నుంచి మనకైతే ప్రభుత్వం అయితే స్టార్ట్ చేస్తుంది అనమాట. ఎవరెవరికి రుణమాఫీ అయితే చేస్తున్నారు, ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు అప్పు ఉంటే రుణం మాఫీ చేస్తున్నారు, వీటన్నిటి గురించి మనం స్పష్టంగా అయితే మాట్లాడుకుందాం. ముందుగా మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట రుణమాఫీ ఎప్పటి నుంచి ప్రభుత్వం అయితే చేస్తుందని చెప్పేసి. అయితే తాజాగా మీరు ఇక్కడ చూసుకుంటే రైతుబంధు గురించి ఇంకా చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు కదా. సో మీ అందరికి కూడా ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే ఇచ్చిందనమాట. ఏమనన్న దాని గురించి మీరు ఇక్కడ చూసుకుంటే రైతుబంధు ఎవరైతే రైతులు ఉన్నారో మార్చి పదిహేనులోగా రైతుబంధు అయితే మనకైతే పంపిణీ పూర్తి చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. గత ప్రభుత్వం మనకైతే అందిస్తున్నట్లే మనకైతే సర్కార్ అయితే అందిస్తుంది. ఐదు లేదా పది ఎకరాల లోపు వారికే ఇవ్వాలని చెప్పి భావిస్తుంది అని చెప్పి మనకైతే చెప్తున్నారు. ఐదు నుంచి పది ఎకరాల లోపు వాళ్ళకే రైతుబంధు అయితే ఇస్తామని చెప్పి చెప్పారు. మనకి వచ్చే నెల పదిహేనో తారీఖు మనకైతే రైతుబంధు అయితే మొత్తం అయితే ప్రక్రియ అయితే పూర్తి వస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే రైతు రుణమాఫీ రెండు లక్షలు అయితే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. మీరందరూ ఇక్కడ చూసుకోవచ్చు, రెండు లక్షల రుణమాఫీ మనందరికైతే అవుతున్నాయి అనమాట. అవి ఎప్పుడంటే మనకి పదిహేనో తారీఖు తర్వాత నుంచి రెండు లక్షల రుణమాఫీ గురించి ప్రభుత్వం అయితే స్పష్టత ఇస్తుందన్నమాట. మీరందరూ చేయవలసిందల్లా ఏం లేదు, మీ రెండు లక్షల రుణమాఫీ ఎప్పుడవుతాయి వీటన్నిటి గురించి మీరు ఖచ్చితంగా అప్డేట్లు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందన్నమాట రుణమాఫీ గురించి రెండు లక్షల ప్రభుత్వం ఎప్పుడు చేస్తుందని చెప్పేసి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేం వరి కానవసరం లేదు, రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అయితే చేస్తుంది ప్రభుత్వం. అలానే మీ అందరికీ ఇంకో అప్డేట్ ఏంటి అంటే ఏదైతే రైతు భరోసా ఉందో రైతు భరోసా గురించి కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే అప్డేట్ అయితే ఇస్తుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. జై హింద్.